Welcome to Hit TV health. రావి చెట్టు హిందూ మతం ప్రకారం మహత్యం కలిగిన చెట్టే కాకుండా ఆయుర్వేద పరంగా చూస్తే అద్భుతమైన ప్రయోజనాలు అందిస్తుంది. ఇందులో ఔషధ గుణాలు చాలా ఎక్కువ. జలుబు, దగ్గు, జ్వరం వంటి సీజనల్ వ్యాధుల్ని దూరం చేస్తుంది. రావి చెట్టు పండిపోయిన పండ్లను ఎండబెట్టి పౌడర్ చేసుకొని తేనెతో కలిపి తీసుకుంటే నత్తి సమస్య కూడా దూరం అవుతుంది. రావి చెట్టు ఆకులు బెరడులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. రోజు రావి చెట్టు లేత ఆకుల్ని నమిలి తింటే ఒత్తిడి దూరం అవుతుంది. వయస్సుతో పాటు వచ్చే వృద్ధాప్య లక్షణాల్ని కూడా దూరం చేస్తుంది. రావి చెట్టు ఆకుల రసంతో పాదాల్లో పగుల సమస్య దూరం అవుతుంది. రావి చెట్టు ఆకుల రసంతో జలుబు, జ్వరం, దగ్గు వంటి అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. లేదా రావి చెట్టు ఎండిన ఆకుల పొడితో కూడా కాడ చేసుకొని తాగవచ్చు. రావి చెట్టు ఆకుల రసంతో మసాజ్ చేయడం వల్ల చర్మం అందంగా తయారవుతుంది. చర్మంపై ముడతలు దూరమవుతాయి. రావి చెట్టు పుల్లలతో పళ్ళు తోముకుంటే పంటి సంబంధిత సమస్యలు దూరమవుతాయి. పళ్లను పటిష్టం చేస్తాయి. పంటి నొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తాయి. విష కీటకాలు కుట్టినప్పుడు రావి చెట్టు ఆకుల రసంతో తక్షణం ఉపశమనం కలిగించవచ్చు. ఆయుర్వేదం ప్రకారం రావి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఇందులో ఉండే ఔషధ గుణాలు వివిధ రకాల వ్యాధుల్ని దూరం చేస్తాయి. రావి చెట్టు ఆకుల్లో పిత్తాన్ని నాశనం చేసే గుణాలు ఉంటాయి. కడుపు సంబంధిత వ్యాధులు దూరమవుతాయి. గ్యాస్ సమస్య ఉండదు. మలబద్ధకం సమస్య దూరమవుతుంది. ఇవి ఇవాల్టి హెల్త్ టిప్స్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం please do like, share and subscribe to Hit TV health.